Welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెల పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ ఫిబ్రవరి నెలలో కొత్త పెన్షన్లతో పాటుగా ఇప్పటికే ఇచ్చినటువంటి పెన్షన్లలో కూడా మనకు కొన్ని కీలక మార్పులు అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఫిబ్రవరి నెలలో ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరెవరికి పెన్షన్ రాదు అనే వివరాలతో పాటు కొత్త పెన్షన్లకు ఏ తేదీ నుంచి విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఇంకా కొత్త పెన్షన్లకు ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి, అలాగే ఉన్న పెన్షన్లు పోకుండా ఉండాలంటే ఏం చేయాలి. ఇక ఫిబ్రవరి నెలలో ఒక లిస్ట్ అనేది విడుదల చేస్తున్నారు. మరొక 2-3 రోజుల్లో లిస్టు అనేది విడుదలవుతుంది. ఇక ఇంగ్లీష్లో భాగంగా ఫిబ్రవరి నెల పెన్షన్లు ఎవరికి వస్తున్నాయి, ఎవరెవరికి రావు అనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. పెన్షన్లకు సంబంధించి చాలామంది అంటే పెన్షన్ల విషయంలో చాలా ఆసక్తిగా ఉన్నారు. దయచేసి పెన్షన్లకు సంబంధించి వచ్చేటువంటి వీడియో చాలా విలువైనది. ఎందుకంటే ఈ పెన్షన్ ఒకరోజు వచ్చిపోయేది కాదు. మీరు ఉన్నన్ని రోజులు కూడా మీ జీవితాంతం కూడా ఈ పెన్షన్ అనేది ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి ఈ పెన్షన్ విషయం ఉన్నది మీరు చాలా జాగ్రత్తగా వచ్చినటువంటి చిన్న అప్డేట్ కూడా వదలకుండా తెలుసుకోవడం అవసరం అయితే ఉంది. ఇక ఫిబ్రవరి నెల పెన్షన్లకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అందుబాటులో తీసుకువచ్చాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే మీరు అయితే చూడండి. ఇక వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారితో పాటుగా ఇప్పటికే పెన్షన్లు తీసుకుంటున్నారో వారితో పాటుగా ఇప్పటికే పెన్షన్లు ఉంటే ఉన్న పెన్షన్లు పోతున్నటువంటి వారు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారన్నమాట. అంటే ఇంతకీ ఫిబ్రవరి నెలలో మాకు పెన్షన్ వస్తాయా రావా, ఆ పరిస్థితి ఏంటి అనేది కూడా ఎదురు చూస్తూ ఉంటే ఇంకొంతమంది ఏంటంటే మాకు కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, మేము ఎన్ని రోజుల నుంచి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు అన్నీ మరి కొందరు అంటుంటే మాకు ఈ నెలలో ఏ విధంగా పెన్షన్ పంపిణీ చేస్తారని అయితే మరి కొంతమంది అయితే ఎదురు చూస్తున్నారు. ఎలా అనేక రకాలుగా ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ముఖ్యంగా ముందుగా మనం పెన్షన్ల తనిఖీ గురించి అయితే మాట్లాడుకుందాం. తర్వాత ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరెవరికి పెన్షన్ రావనే విషయాన్ని తెలియజేస్తాను. త్వరగా కొత్తగా పెన్షన్ ఎప్పుడు అప్లై చేసుకోవాలి విషయాన్ని తెలియజేస్తాను. ఇక ముందుగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా గత సోమవారం నుంచి కూడా అంతే గత వారం నుంచి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల తనిఖీ అయితే చేపట్టింది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా దాదాపుగా 8,19,000 మంది ఎవరైతే వికలాంగులు పెన్షన్లు పొందుతున్నారో వాళ్ళందరూ కూడా పెన్షన్ కూడా తనిఖీ చేస్తే ప్రభుత్వం అయితే ఎక్కడికక్కడ కొత్త ఈ పెన్షన్ తనిఖీ చేస్తూ ఎవరు కూడా ఆ అర్హులు పెన్షన్ తీసుకోకూడదు, అందరూ కూడా అర్హులకి పెన్షన్ రావాలి. ఎవరైనా అర్హత ఉన్నట్టు వాళ్ళు పెన్షన్ తీసుకుంటే అటువంటి పెన్షన్లు అన్నీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హులు ఉంటారో వాళ్ళకు మాత్రమే పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఆ సదరం సర్టిఫికెట్లో 40% పైన వస్తేనే మీకు వికలాంగులు ఉన్నట్లు, లేకపోతే వికలాంగులు లేనట్టే అయితే పెన్షన్ అయితే రాదు. ఇక ఈ నేపథ్యంలో మనకు కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు అని అందరూ కూడా ఎదురు చూస్తున్న వంటి నేపథ్యంలో కొత్త పెన్షన్ల పంపిణీ అనేది ఏపీ ప్రభుత్వం ఈ ఫిబ్రవరి నెలలో అవకాశం కల్పిస్తున్నట్లు, కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఛాన్స్ ఇస్తున్నట్లుగా కూడా అప్డేట్ అయితే వస్తుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫిబ్రవరి నెలలో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని కొత్త పెన్షన్లకు అవకాశం కల్పిస్తామని ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకుంటే మీకు అర్హతను పరిశీలించి మీ కొత్త పెన్షన్ మంజూరు చేస్తామని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. కాబట్టి ఫిబ్రవరి నెలలో చాలామందికి పెన్షన్లు అయితే రావు. దయచేసి అందరూ కూడా తనిఖీలకు అయితే వెళ్ళండి. మీరు తనిఖీలకు వెళ్తే పెన్షన్ అనేది వస్తుంది. మీరు కానీ తనిఖీలకు వెళ్ళకపోతే మీకు ఫిబ్రవరి నెలలో పెన్షన్ అనేది రద్దు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పెన్షన్ అనేది చేయించుకోండి. ఇక కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇది పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, రిప్లై ఇస్తాను.